ఈ దశమి రోజున నక్షత్ర దర్శనం అనంతరం శమీ పూజ, జమ్మి చెట్టు వద్ద శమీ పూజ చేసి అపరాజితాదేవిని పూజిస్తారు. తరువాత శమీ శమయతే పాపం శమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని పఠిస్తూ జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారు. ఈ శ్లోకం రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయటం వల్ల శని దోష నివారణ జరుగుతుందని విశ్వసిస్తారు. దసరా అంటే చెడుపై మంచిని సాధించిన విజయానికి గుర్తు. ఈ దసరా పండుగ రోజునే చాలా ప్రదేశాలలో బొమ్మల కొలువులు, రావణవధ, జమ్మి ఆకుల పూజ చేస్తారు. సనాతన బంధువులందరికీ విజయదశమి శుభాకాంక్షలు.